globe news 24/7 వార్తలకు స్వాగతం. కనకదుర్గ గ్రామ సంఘం కొనుగోలు కేంద్రం రాంపూర్ గ్రామం. నిర్మల్ జిల్లా నర్సాపూర్ జి మండలంలో రాంపూర్ గ్రామంలో వరి ధాన్యం కుప్పలు 67, కొనుగోలు చేసిన బస్తాలు 18,274, క్వింటాళ్లు 73,960, రైస్ మిల్లుకు పంపిన బస్తాలు 15,379, క్వింటాళ్లు 6,151.60, మిగిలి ఉన్న ధాన్యం బస్తాలు 2,895, క్వింటాళ్లు 1,158. ధాన్యం కొనుగోలు చేసిన రైతులు 114. ఈ సందర్భంలో ఏపీఎం సునంద, సిసి ముత్యం, బీకే పద్మ, వివో ఓబీలు సునీత, గంగామణి రైతులు పాల్గొన్నారు.
రాంపూర్ పీపీసీ సెంటర్లో, పీపీసీ సెంటర్లో మొత్తం రైతులు 181. ఇక్కడ మొత్తం బ్యాగులు 24,500 వచ్చిన బ్యాగులు 24,500 గన్ని బ్యాగులు మన రాంపూర్ సెంటర్కి వచ్చినాయి. తర్వాత మనము కొనుగోలు చేసిన బస్తాలు 18,274 బస్తాలు కొనుగోలు చేసినాం. దాంట్లో రైతులు వచ్చి రైస్ మిల్కు పంపిన బస్తాలు 15,379. జోకాల్సిన కుప్పలు 67 కుప్పలు ఉన్నాయి. దాంట్లో 12,000 వరకు, 12,000 బ్యాగుల వరకు మనకు అంచనా ప్రకారం 12,000 వరకు కొనుగోలు అవుతాయి, చేయాలి అవుతాయి అంచనా. 4,800 క్వింటాల్స్ వరకు ఇంకా జోకాల్సి.
తొందరగా పంపించారు.
గని బ్యాగ్స్.
20,000 అయితే కావాలా? మీరు తొందరగా ముందు గన్ని బ్యాగ్స్ తెప్పి.
గన్ని బ్యాగ్స్ లేవు ఇప్పుడు సార్ అసలు. 1000 ఉన్నాయి అంతే.
ఇప్పుడు
1000 గన్ని బ్యాగ్స్ గోడదాన్ మాకు సరే ఇప్పుడు 100 15 మంది, 15 మంది ఎంతమంది
ఇప్పుడు మీకు ఐదు లారీ ఆడనే 5,000 పోతాయి.
రెండు రోజులు ఆయన ఏమంటుండు, రెండు రోజుకు 2,500 కంటే ఎక్కువ జోకరు కదా.
కాదు, ఈడ అమలుల పరిస్థితి మీరు చెప్పారు మేడం. అది వేరే దగ్గర
నిన్న పెట్టినాం మనం ఒకటి, అప్పటి వరకు మనకు రెండు ఉండే కదా. కానీ ఇప్పుడు ఇవాళ ఇంకా ఈడ వర్షం పడ్డది.
లేకపోతే అంటే మనం
మధ్యాహ్నం దాకా ఉన్నాయి కదా చాయిస్ మేడం.
మనం మళ్ళీ ఇప్పుడు మేడం,
మనము చెప్పగానే పంపిస్తుండే ఆయన.
మేడం.
ప్రాబ్లం ఏం లేదు
మేడం, మీకు చెప్పే పరిస్థితి ఏంటంటే
మా నసీరాబాద్ కంపల్సరీ 6,000 సంచి కావాలి.
ఈయన్నే ఏసుడు ఈయన్ని ఇస్తాము తీసుకో.
ఈయనే ఉండండి మేడం, మేము ఆడి గుండబోము.
సపరేట్ వేసుడు లేదు. కానీ మీరు ముందు జాగ్రత్త
మాకు 6,000 సంచి కావాలి. తక్కువ అయితే.
నేను అనేది ఏంది మేడం, మీరు ఇయ్యాల రిక్వెస్ట్ అని వాతావరణంతో చెప్తే రేపు వస్తాయి.
మనకు గన్నీస్ ప్రాబ్లం ఏ సెంటర్లో లేదు.
అంటే చెప్తున్నా, మేము ముందు జాగ్రత్త
ఒకటి ఏంటంటే ట్యాగింగే పొద్దున్న నుంచి రాత్రి దాకా
ఇప్పుడు సార్ ముత్యం సార్ మాట్లాడిండు, కరీంనగర్ రాసి ఇమ్మంటున్నాడు.
లారీ.
లారీ ట్యాబ్ అది.